పుష్ప దెబ్బ గేమ్ చేంజర్ అబ్బా అని అంటున్నారు ట్రేడ్ పండితులు. మ్యాటర్ ఏంటి అంటే ఈ పుష్ప 2 మూవీకి సంబంధించినటువంటి రీలోడ్ 20 నిమిషాల ఫుటేజ్ వస్తుంది అని మన శరణమన్నయ్య అలాగే గేమ్ చేంజర్ మూవీ టీం వీళ్ళైతే భయపడుతున్నారు ఫ్రెండ్స్. ఎందుకు అంటే మా సినిమాకి, గేమ్ చేంజర్ సినిమాకి ఎక్కువ మంది రారు, మళ్ళీ మీరు ఎందుకు ఈ విధంగా 20 నిమిషాల ఫుటేజ్ని రిలీజ్ చేసి మాకు వచ్చినటువంటి గిరాకీని మీరు ఎందుకు రప్పించుకుంటున్నారు అని చెప్పి పుష్ప 2 సినిమా పైన అయితే ఈ గేమ్ చేంజర్ మూవీ టీం అలాగే శరణమన్నయ్య అయితే కుళ్ళుకుంటున్నారు ఫ్రెండ్స్. అలా కుళ్ళుకునేటోళ్ళందరికీ రాడ్డుల మీద రాడ్డులు దింపడానికి మన ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ అన్నయ్య అయితే వస్తున్నాడు. అలాగే తన మీద ఉన్నటువంటి పగతోటి కూడా అలాగే అల్లు అర్జున్ని ట్రోల్ చేసినటువంటి ప్రతి నిబ్బాగాళ్ళకి సమాధానం చెప్పడానికి అయితే మళ్ళీ కూలోడిగా మళ్ళీ లారీ ఎక్కి వచ్చి ఈ గేమ్ చేంజర్ సినిమాలో మన శరణమన్నయ్యది ఐఏఎస్ కార్ని గుద్దడానికి అయితే వస్తున్నాడనమాట మన ఐకాన్ స్టార్ అల్లు అర్జున్. అయితే ఇదంతా చూసిన తర్వాత కొంతమంది మెగా ఫ్యాన్స్ అందరూ అయితే మన అల్లు అర్జున్ మీనైతే మళ్ళీ ట్రోల్స్ అయితే మొదలు పెట్టారనమాట. అయితే వీళ్ళందరూ నిబ్బాగాళ్ళు ఎంత ట్రోల్ చేసినా లాస్ట్కు ఆ శాపం మొత్తం ఎవనికి తలుగుతుందో మనందరికీ తెలిసిందే అన్నమాట. ఎవడైతే ఫస్ట్ వాని గుద్దల ఏలు పెట్టి గెలుక్కొని వాసన చూస్తాడో వానికే ఆ శాపం తలుగుతుంది ఫస్ట్ అనేటువంటిది అయితే గుర్తుంచుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే మన అల్లు అర్జున్ అన్నయ్య ఏం పాపం చేశాడు అసలు? సంధ్యా థియేటర్ దగ్గరికి వచ్చినటువంటి ఆ ఫ్యామిలీ మెంబర్స్కి 25 లక్షలు ఇచ్చాడు. అతన్ని తప్పు లేకపోయినా, మన అల్లు అర్జున్ తప్పు లేకపోయినా 25 లక్షలు ఇచ్చి అతని కొడుకుని తన కొడుకు చదువుకునే స్కూల్లోనే జాయిన్ చేపిస్తాను అని చెప్పి మన అల్లు అర్జున్ అయితే చెప్పాడనమాట. ఇంత మంచి మనిషిని ఎందుకు ట్రోల్స్ చేస్తారో నాకైతే అస్సలు అర్థం కాదు ఫ్రెండ్స్. సో ఏది ఏమైనప్పటికైతే ఈ పుష్ప 2 సినిమాతోటి అయితే మళ్ళీ మన శరణమన్నయ్య అయితే డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నాడు అనేటువంటిది అయితే క్లారిటీగా అర్థమవుతుంది ఫ్రెండ్స్. సో మరి మీకు ఈ వీడియో పైన మీ ఒపీనియన్ ఏంటి కింద కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, వీలైనంత వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం.